ఈరోజు మనం మాట్లాడుకుందాము రెండో టెస్టులో ఇండియా గెలుస్తుందా ఓడిపోతుందా, ఇండియాకు ఈ మ్యాచ్ చావో రేవో అనే మ్యాచ్, ఇండియా గెలుస్తుందా ఓడిపోతుందా, ఇండియా పాజిటివ్స్ ఏంటి నెగిటివ్స్ ఏంటి. అండ్ ఫస్ట్ మ్యాచ్ మన వాళ్ళు 835 రన్లు కొట్టిన తర్వాత కూడా ఓడిపోయినారు. సెకండ్ మ్యాచ్లో మన వాళ్ళు గెలిచే ఛాన్సులు ఉన్నాయా? Jasprit Bumrah ఆల్రెడీ అవుట్ అయినాడు. Jofra Archer England side in కావడము అసలుకు ఇండియాకు పాజిటివా నెగిటివా? అండ్ ఇప్పటి వరకు జరిగిన మ్యాచ్లన్నింటిలో ఎడ్జ్బాస్టన్ ఏదైతే ఉందో ఆ గ్రౌండ్లో ఇంతవరకు ఇండియాకు చాలా చాలా మీన్స్ మీరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయరు, అంత దారుణమైన ఘోర పరాజయాలు ఉన్నాయి. అండ్ అట్లాంటి పిచ్ మీద అండ్ బూమ్రావు లేకుండా ఇండియా గెలిచే ఛాన్సులు ఉన్నాయా? కొత్త captain Shubman Gill and unexperienced team Virat Kohli 123 మ్యాచ్లు ఆడిన తర్వాత రిటైర్డ్ అయిపోయినాడు. రోహిత్ శర్మ 67 టెస్ట్ మ్యాచ్లు ఆడి కెప్టెన్గా రిటైర్డ్ అయిపోయినాడు. తర్వాత సడన్గా ఇండియన్ టీం అనేది కొంచెం కొలాప్స్ అయింది. అండ్ రీసెంట్గా ఇంగ్లాండ్ మన వాళ్ళు పోయినప్పుడు కూడా జనాలు కనీసం చూడడానికి కూడా రాలేదు. ఇటువంటి సిచ్యువేషన్లో అసలుకు ఈ యంగ్ టీం ఏదైతే ఉందో జనాలని ఆకర్షిస్తుందా, మ్యాచ్ గెలుస్తుందా లేదా అనే దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. Second test already first test England గెలిచింది. ఇంగ్లాండ్ 5 వికెట్ల తేడాతో గెలిచింది. ఆ మ్యాచ్లో బెన్ డకెట్ ఎవరైతే ఉన్నారో మంచిగా పర్ఫామ్ చేసినాడు. లాస్ట్ ఇన్నింగ్స్ సెకండ్ ఇన్నింగ్స్లో జోయ్ రూట్ మంచిగా ఆడి 5 వికెట్ల తేడాతో వాళ్ళని గెలిపించడం జరిగింది. ఓకే, సెకండ్ టెస్ట్ మ్యాచ్ ఏ విధంగా ఉండబోతుంది, ఇండియాకు ఉన్న ప్లస్ పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి? ఇండియాకు ఫస్ట్ నెగిటివ్ ఏంటంటే బూమ్రావు లేకపోవడం. బూమ్రావుకు అదే వర్క్ లోడ్ మేనేజ్మెంట్ కింద బూమ్రావును కొంచెం రెస్ట్ తీసుకోని చెప్పడం. అండ్ బూమ్రావు కూడా తీసుకున్నాడు. ఏం వర్క్ లోడ్ మేనేజ్మెంట్ అంటే మల్టిపుల్ టైమ్స్ బూమ్రావు కొంచెం ఎక్కువ ఓవర్లేసాడు. బూమ్రావు కొంచెం ప్రెషర్ ఎక్కువ తీసుకొని, అంటే రెస్పాన్సిబిలిటీ ఎక్కువ తీసుకొని బౌలింగ్ చేయడం జరుగుతుంది కాబట్టి మల్టిపుల్ ఇంజురీస్ ఎక్కువైనాయి. మొన్నటి మ్యాచ్లో కూడా 44 ఓవర్లు వేసినాడు. ఫస్ట్ ఇన్నింగ్స్లో 25, సెకండ్ ఇన్నింగ్స్లో 19 ఓవర్లు వేసినాడు. సో ఈ విధంగా వేస్తున్నాడు కాబట్టి బూమ్రావుకు యాక్చువల్గా ప్రీ ప్లాన్డ్ ఇది వచ్చేటప్పుడే మాట్లాడుకున్నారు. జస్ప్రీత్ బూమ్రావును మాత్రం 3 టెస్ట్ మ్యాచ్లకు మాత్రం ఆడిపిస్తారు. నెక్స్ట్ లార్డ్స్లో జరుగుతుంది నెక్స్ట్ టెస్ట్ మ్యాచ్. ఆ టెస్ట్ మ్యాచ్లో ఆడే ఛాన్సులు ఉన్నాయి. ఒకవేళ మన వాళ్ళు ఓడిపోతే అనేది మనం ఫర్దర్గా మాట్లాడుకుందాం. ఓకే, చేంజెస్ ఏమన్నా ఉన్నాయా టీంలో? ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి. ఇప్పుడు బూమ్రావు మనకు టీంలో లేకపోతే వేరే వాళ్ళని తీసుకోవాల్సింది ఉంటుంది. ఎవరిని తీసుకుంటారంటే హర్షదీప్ సింగ్ను తీసుకునే ఛాన్సులు ఉన్నాయి, లెఫ్ట్ పేసరు. ప్రసిద్ధ్ కృష్ణ కూడా మ్యాచ్లో తీసుకుంటారా లేకుంటే తీసుకోరా అనే దాని గురించి కూడా మనం మాట్లాడదాము. ప్రసిద్ధ్ కృష్ణ కూడా ప్రాక్టీస్ సెషన్లకు రాలేదు రీసెంట్గా, అది మీరు చూసే ఉన్నారు. బట్ ప్రసిద్ధ్ కృష్ణ ఉండే ఛాన్సులు ఉన్నాయి. కొంచెం సీనియర్ బౌలరు, 29 సంవత్సరాలు ఉన్నాయి ప్రసిద్ధ్ కృష్ణకు. సిరాజ్ లీడింగ్ బౌలర్గా ఇండియాను ఇప్పుడు నడిపే ఛాన్సులు ఉంటాయి. బట్ సిరాజ్ ఫామ్లో లేడు, అది కొంచెం ఇండియాకు నెగిటివ్. ఏదైనా చేంజెస్ ఉన్నాయా? సాయి సుదర్శన్ పక్క పోయే ఛాన్సులు ఉన్నాయి. అండ్ నితీష్ కుమార్ రెడ్డి ఇన్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి. కరుణ్ నాయర్ ఫస్ట్ డౌన్లో ఆడే ఛాన్సులు ఉన్నాయి. అండ్ కరుణ్ నాయర్ ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్లో నితీష్ కుమార్ రెడ్డి ఆడే ఛాన్సులు ఉన్నాయి. ఠాకూర్ బయట పోయే ఛాన్స్ లేదు, మంచిగానే బౌలింగ్ చేసినాడు. అండ్ బౌలింగ్ మనది కొంచెం వీక్ ఉంది, అది ఒక్కటే మనకు problem. But apart from that అంత మంచిగానే ఉంది. శుభ్మన్ గిల్ మంచి ఫామ్లో ఉన్నాడు. And Yashasvi Jaiswal first match century కొట్టినాడు, సెకండ్ మ్యాచ్ తక్కువకి అవుట్ అయినాడు. శుభ్మన్ గిల్ మంచిగా ఆడినాడు. కేఎల్ రాహుల్ ఫస్ట్ మ్యాచ్ 42 కొట్టినాడు, సెకండ్ మ్యాచ్ ఫస్ట్ ఇన్నింగ్స్ 42 కొట్టినాడు, సెకండ్ ఇన్నింగ్స్ సెంచరీ చేసినాడు. అండ్ మనం మాట్లాడుకుందాం Shubman Gill ఫస్ట్ ఇన్నింగ్స్లో మంచిగా స్కోర్ చేసినాడు, సెంచరీ చేసినాడు. దాని తర్వాత 147 కొట్టినాడు. సెకండ్ ఇన్నింగ్స్లో తక్కువ పరుగులకి 6 పరుగులకి అవుట్ కావడం, అదే బోల్డ్ కావడం జరిగింది. అది మీరు చూసే ఉన్నారు. రిషబ్ పంత్ మంచి ఫామ్లో ఉన్నాడు. లోవర్ ఆర్డర్ మనకు ప్రాబ్లము. లోవర్ ఆర్డర్లో అంటే మీకు తెలిసే ఉంది, ఫస్ట్ ఇన్నింగ్స్లో 41కి 7 వికెట్లు పడినాయి. సెకండ్ ఇన్నింగ్స్లో 31కి 6 వికెట్లు పడిపోయినాయి. లోవర్ ఆర్డర్లో బ్యాటింగ్ సరిగా ఆడేవాళ్ళు ఎవరు లేరు, కొంచెం స్కోరు కొట్టే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి లోవర్ ఆర్డర్ లో మంచిగా పర్ఫామ్ చేసిన నితీష్ రెడ్డి ఆస్ట్రేలియాలో మంచిగా పర్ఫార్మెన్స్ చేసినాడు, బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసినాడు. టాప్ ఆర్డర్ ఫెయిల్ అయినా కూడా, ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా నితీష్ రెడ్డి మంచిగా అన్నాడు. కాబట్టి నితీష్ రెడ్డిని సెకండ్ టెస్ట్ మ్యాచ్లో తీసుకునే ఛాన్సులు ఉన్నాయి. సాయి సుదర్శన్ పక్కకునే ఛాన్సులు ఉన్నాయి. మనం ఇప్పుడు మాట్లాడుకుందాం జోఫ్రా ఆర్చర్ గురించి, ఇంగ్లాండ్ గురించి. ఇంగ్లాండ్కి ఏమైనా పాజిటివ్ ఉందా అంటే అబ్సల్యూట్లీ ఇంగ్లాండ్కి పాజిటివ్ ఉంది. ఇంగ్లాండే గెలిచే ఛాన్సులు ఉన్నాయి. ఎందుకంటే ఇంగ్లాండ్లో ఎప్పుడు ఓడిపోలేదు. లాస్ట్ ఇయర్ 2024లో ఇంగ్లాండ్ ఇండియాతో జరిగింది జనవరిలో. హైదరాబాద్లో ఫస్ట్ మ్యాచ్ వాళ్ళు ఓడిపోయినారు, సారీ ఫస్ట్ మ్యాచ్ వాళ్ళు గెలిచినారు, తర్వాత 4 మ్యాచ్లు వాళ్ళు ఓడిపోయినారు. అండ్ ఇండియాలో ఇండియా ఎంత స్ట్రాంగో ఇంగ్లాండ్లో ఇంగ్లాండ్ ఎంత స్ట్రాంగ్. అండ్ 2014 2007లో మన వాళ్ళు రాహుల్ ద్రావిడ్ క్యాప్టెన్సీ ఉన్నప్పుడు సిరీస్ గెలిచారు. దాని తర్వాత 2011 ధోని ఉన్నాడు, ఓడిపోయినారు, 4 టెస్టులు ఓడిపోయినారు. 2014లో కూడా ధోని ఉన్నాడు, దాంట్లో 3 టెస్టులు ఓడిపోయి ఒకటి గెలిచినారు. దాని తర్వాత 2018లో విరాట్ కోహ్లీ కెప్టెన్ ఉన్నాడు, ఓడిపోయినారు. 2022లో బుమ్రా కూడా ఉన్నాడు. ఆల్మోస్ట్ జరిగిన అన్ని సిరీస్లు మన వాళ్ళు ఓడిపోవడం జరిగింది. యంగ్ టీం అనుకున్నాము, మంచిగా ఆడతారు మన వాళ్ళు, సీనియర్లు లేకపోయినా బాగా ఆడతారు అని చాలా చాలా కంపారిజేషన్ జరిగినాయి. బట్ ఇది యంగ్ టీము, నిజంగానే యంగ్ టీము. ఎందుకంటే 830 రన్స్ కొట్టిన తర్వాత, 5 సెంచరీలు కొట్టిన తర్వాత ఇండియా ఓడిపోవడం నిజంగా పూర్తిగా unexpected. But no problem, India గెలిచే ఛాన్సులు ఉన్నాయా? ఎస్, 40% ఇండియా గెలిచే ఛాన్సులు ఉన్నాయి, 60% ఇంగ్లాండ్ గెలిచే ఛాన్సులు ఉన్నాయి. ఇంగ్లాండ్కు ఇప్పుడు అడిషనల్గా స్ట్రెంత్ వచ్చింది. జోఫ్రా ఆర్చర్ తెలుసు కదా, మొత్తం హెల్మెట్కి వేస్తాడు, బాడీకి వేస్తాడు. మన వాళ్ళు రన్స్ కొట్టకపోయినా పర్లేదు కానీ ఇంజూరీ కాకపోతే అది కొంచెం మంచిగా ఉంటుంది. జోఫ్రా ఆర్చర్ బౌలింగ్ ఏదైతే ఉందో అది ఇంకా అసలుకి ఇంగ్లీష్ పిచ్ల మీద మాత్రం ఇంకా చూసినారు కదా, యాషెస్ సిరీస్ ఏదైతే ఉందో ఆస్ట్రేలియాతో, అసలు జోఫ్రా ఆర్చర్ బౌలింగ్ కావాలంటే యూట్యూబ్లో మీరు కొట్టినారంటే అసలుకి మీకు అనిపిస్తుంది చాలా బెస్ట్గా జోఫ్రా ఆర్చర్ బౌలింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. అండ్ వాళ్ళ బౌలింగ్ ఇప్పటి వరకు వీక్ అనుకున్నాం, ఎందుకంటే అన్ఎక్స్పీరియన్స్డ్ బౌలర్లు వాళ్ళు ముగ్గురు, 5 టెస్టులు కూడా ఆడలేదు. బట్ జోఫ్రా ఆర్చర్ వచ్చినారు కాబట్టి వాళ్ళ టీం ఏదైతే ఉందో ముందే బలంగా ఉంది. ఇంకా వాళ్ళు అదే ముందే అది పులిబిడ్డలాగా ఉంది, ఇప్పుడు ఒక 4 మంచిగా అదే మనం ఎందుకు దాని గురించి మాట్లాడడం, ఇప్పుడు మంచిగా బోన్ చేసి రెడీగా ఉంది, ఏదాన్నైనా ఎదుర్కోవడానికి రెడీగా ఉంది. ఓకే, చూద్దాము ఏది గెలుస్తుందో. క్రికెట్కి సంబంధించిన లైవ్ ప్రతిరోజు 10 గంటలకు ఉంటుంది నా ఛానల్లో. అండ్ మ్యాచ్ ఉన్నప్పుడు 10:30కి ఉంటుంది, మ్యాచ్ ఉన్నప్పుడు కూడా 10 o'clock పెడతాను. అండ్ మీ ఇష్టం, మీరు నా ఛానల్ మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ cricket updates కోసం మీ ఫ్రెండ్స్తో నా ఛానల్ని షేర్ కూడా మీరు చేసుకోండి. అండ్ డైలీ అప్డేట్స్ ఉంటాయి క్రికెట్కు సంబంధించి, ప్లీజ్ నా ఛానల్ మీరు కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ బిగ్ బాస్కు సంబంధించిన అప్డేట్స్ కూడా ఉంటాయి. ఆల్రెడీ నేను కూడా బిగ్ బాస్కి అప్లై చేసుకున్నాను. ఒకవేళ మీరు బిగ్ బాస్లో ఎవరైనా ప్లీజ్ నా ఛానల్ని మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో షేర్ చేయండి. Thank you very much. Have a nice day. Bye.